శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 72వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. నేడు చెప్పుకోబోయే అంశం రాజసూయ యాగ పరిసమాప్తి అనంతరం శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజు యొక్క అనుమతి తీసుకుని కుంతీదేవికి నమస్కరించి అక్కడి నుంచి ద్వారకా నగరానికి బయలుదేరి వెళ్ళటం అనేది ఈ శ్లోకాలలో వివరించడం జరిగింది. రాజసూయ యాగం ఎలా పరిసమాప్తి అయింది అనేటువంటిది నిన్న చెప్పుకున్నటువంటి ప్రస్తావనలో మనం ముగించుకున్నాం. అలాగే ఇంకా ఎవరెవరు ఉంటారు అనేటువంటిది కూడా మనం చెప్పుకుంటాం ముందు ముందు. ముందుగా భగవత్ స్మరణ చేసుకుని ప్రారంభిద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. 72వ అధ్యాయం సభాపర్వంలో మనకి శ్రీకృష్ణస్య యుధిష్ఠిరాదీనాం ఆమంత్ర్య ద్వారకాం ప్రతి గమనం, శ్రీకృష్ణుడు ద్వారకా నగరానికి వెళ్ళటం అనేటువంటి ఇందులో మనం 20 శ్లోకాల వరకు పూర్వం ప్రవచించుకున్నాం. గతేషు పార్థివేంద్రేషు సర్వేషు బ్రాహ్మణేషు చ యుధిష్ఠిరమువాచేదం వాసుదేవ ప్రతాపవాన్. పార్థివేంద్రేషు అంటే మహారాజులు, వచ్చినటువంటి మహారాజులు, అలాగే సర్వేషు బ్రాహ్మణేషు చ గతేషు వచ్చినటువంటి బ్రాహ్మణులు, రాజులు అందరూ, అతిథులు అందరూ వెళ్ళిపోయిన తర్వాత యుధిష్ఠిరమువాచ ఇదం వాసుదేవ ప్రతాపవాన్, వీరుడైనటువంటి భగవత్స్వరూపుడు భగవానుడు సాక్షాత్ శ్రీమన్నారాయణ అంశ, అట్లాంటి వాసుదేవుడు యుధిష్ఠిరమువాచ ఇదం, ఈ విధంగా యుధిష్ఠిరుడితో మాట్లాడుతున్నట్ట. ఏమని అంటే, ఆపృచ్ఛేత్వాం గమిష్యామి ద్వారకాం కురు నందన రాజసూయం క్రతుశ్రేష్టం దిష్ట్యా త్వం ప్రాప్తవానసి. రాజసూయ క్రతువు అనేటువంటిది శ్రేష్టమైనటువంటి క్రతువు, యాగాలలో కల్లా విశేషమైనటువంటి క్రతువుని నువ్వు చాలా చక్కగా నెరవేర్చావు ధర్మరాజా.
దిష్ట్యా అంటే దైవానుగ్రహంతో అని. ఎవరు అంటే పక్కనే ఉన్నాడు ఆయనే, చెప్పేటువంటి ఆయనే దైవానుగ్రహం అంటే శ్రీకృష్ణ వారి యొక్క అనుగ్రహం. దిష్ట్యాత్వం ప్రాప్తవానసి, దైవానుగ్రహంతో నువ్వు చక్కగా సంపూర్ణం చేశావయ్యా, ఇక నేను ద్వారకా నగరానికి వెళ్దామని అనుకుంటున్నానయ్యా నిన్ను అడిగి అని చెప్పి అంటున్నాడు. ఆపృచ్ఛే త్వాం, త్వాం ఆపృచ్ఛ అంటే నిన్ను అడిగి, నీ అనుజ్ఞ తీసుకుని అది. ఎందుకంటే అక్కడ కూడా పెద్దవాళ్ళు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి నేను అక్కడికి వెళ్తాను. ఇక ద్వారకాం కురునందన, ద్వారకాం గమిష్యామి కురునందన, ఓ కురువంశ మహారాజా ధర్మరాజా, ఇక నేను ద్వారకా నగరానికి వెళ్తాను, నీ అనుజ్ఞ కావాలి అని చెప్పి కృష్ణుడు సవినయంగా అడుగుతున్నాడు. ఆ మాట వినంగానే తమువాచైవ ముక్తస్తు ధర్మరాజో జనార్దనం తవ ప్రసాదాత్ గోవింద ప్రాప్త క్రతువరో మయా. క్రతువరం, క్రతువు అంటే యాగము, క్రతువరము అంటే శ్రేష్టమైనటువంటి యజ్ఞం. యాగాలలో కల్లా శ్రేష్టమైనటువంటిది ఏమిటి అంటే రాజసూయ యాగం. ఈ రాజసూయ యాగం నా చేత చేయబడిందని నువ్వు అంటున్నావు, కానీ తవ ప్రసాదాత్ గోవింద, అది నీ అనుగ్రహం వల్ల నీ ఆశీస్సుల వల్ల జరిగిందయ్యా మహానుభావ అంటూ ఆ భారమంతా ఆయన మీదే పెట్టాడు. ధర్మరాజు శ్రీకృష్ణుడితో అంటూ ఈ విధంగా అంటున్నాడు, నీ అనుగ్రహం వలన రాజసూయం చక్కగా నిర్వహించగలిగానయ్యా, ఎవరూ చేయలేనటువంటిది గొప్ప యాగం, మహాయాగం. అందులోనూ క్షత్రం సమగ్రమపి చ త్వత్ప్రసాదాత్ వసే స్థితం ఉపాదాయ బలిం ముఖ్యం మామేవ సముపస్థితం. నీ అనుగ్రహం వల్ల మొత్తం సమస్తమైనటువంటి క్షత్రియ వీరులందరూ కూడా, భూమండలంలో ఉన్నటువంటి రాజులందరూ కూడా నీ అనుగ్రహంతోనే వాళ్ళందరూ వశే స్థితం, నా వశంలోకి వచ్చారు. ఎందుకంటే దిగ్విజయ యాత్ర చేసి వచ్చారు. సోదరులు నలుగురు నాలుగు దిక్కుల్లోకి వెళ్ళి దిగ్విజయ యాత్ర చేసి వచ్చారు. కాదన్న వాడిని ఓడించారు. జరాసంధుడు లాంటి వాడున్నాడు, వాళ్ళని ముందే సంహరించేశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్ముని అనుమతితో భీమసేనుడు అర్జునుడు వెళ్ళి జరాసంధుని సంహరించి దిగ్విజయ యాత్ర పూర్తి చేసుకొచ్చిన తర్వాత సమస్తమైనటువంటి రాజులు వశమైపోయారు. క్షత్రం సమగ్రమపి అన్నారు. అందుకే అందరూ రాజులు నీ అనుగ్రహంతోనే జరిగింది. పైగా వాళ్ళు తెచ్చినటువంటి కానుకలు, బలి అంటే కానుకలు, పన్నులు, వాళ్ళు ఇచ్చినటువంటి పన్నులు కానుకలు ఇవన్నీ ఉపాదాయ బలిం ముఖ్యం మామేవ సముపస్థితం, సర్వ సంపదలు కలిగినటువంటి వాడిని అయ్యాను. ఆ సంపదలు, ఆ తెచ్చినటువంటి పన్నులు వలన కానీ వాళ్ళు తెచ్చినటువంటి కానుకలు ఇవన్నీ గ్రహించి సమస్తమైనటువంటి ఐశ్వర్యాలు కలిగినటువంటి వాడిని అయ్యాను, ఇదంతా నీ వలన అంటూ కృష్ణుడి మీద ఎంతో మమకారంతో ధర్మరాజు విన్నవిస్తూ, కథం త్వద్గమనార్థం మే వాణీ వితరే అనఘ, హే అనఘ, ఓ పుణ్యాత్ముడా, పాపములు లేనటువంటి వాడు. అనఘ అంటే కథం త్వద్గమనార్థం, నువ్వు వెళ్తానంటే వెళ్ళమని నా మాట ఎలా పలుకుతుంది? వెళ్ళు కృష్ణ నేను ఎలా చెప్పగలను? మే వాణి, నా యొక్క వాక్కులు. కృష్ణుడు ఇక్కడ ఉంటే వెళ్ళమని చెప్పగలరా ఎవరన్నా? కథం త్వద్గమనాత్, త్వద్గమనాత్ అంటే నీ యొక్క గమనార్థం కోసం నా యొక్క మాటలు వెళ్ళమని ఏం చెప్తాను? నువ్వు వెళ్తానంటే నేనేం చేస్తాను? ఉండమనే అంటా నేనైతే. నహ్యహం త్వామృతే వీరం రతిం ప్రాప్నోమి కర్హచిత్. నహి అహం త్వామృతే, ఇక్కడ ఋతే అనే పదానికి అర్థం లేకుండా అని అర్థం. నీవు లేకుండా నాకు ఆనందము అనేటువంటిది ఉండదయ్యా కృష్ణ. రతిం అంటే సంతోషము, ఆనందం. ఓ వీర, నీవు లేకపోతే నా పక్కన ఆనందం అనేటువంటిది, సంతోషం అనేది ఉండదు. నువ్వు ఉంటేనే ఇదిగో ఈ ఆనందం, ఈ సంపదలు, రాజ్య సంపదలు ఇవన్నీ ఎవరి వల్ల వచ్చాయి? నీ వల్ల వచ్చాయి. ఆనందాన్ని కలిగించేటువంటి స్థాయి, పదవి, యాగము, ఇవన్నీ యాగ ఫలితం, ఇవన్నీ కూడా నీ వలన వచ్చాయి. నువ్వు పక్కన ఉంటే వచ్చాయి. అట్లాంటిది నువ్వు వెళ్తానంటే త్వాం ఋతే నహ్యహం, నువ్వు లేకపోతే నేను లేను అన్నాడు అంతే. త్వాం ఋతే నహి అహం విడదీస్తే నువ్వు లేకపోతే నేను లేనట్టే కృష్ణ అన్నాడంటే ధర్మరాజు ఎంత భక్తులో చూడండి. నహ్యహం తామృతే వీర త్వామృతే వీర రతిం ప్రాప్నోమి కర్హచిత్. ఆనందమే ఉండదు నాకు, సంతోషమే ఉండదు నువ్వు లేకపోతే. కానీ అవశ్యంగా వెళ్ళాలి, తప్పనిసరి వెళ్ళాలి అంటే కనుక నువ్వు వెళ్ళు. అవశ్యం చైవ గంతవ్యా భవతా ద్వారకాపురి. ఎందుకంటే అక్కడ తల్లిదండ్రులు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అక్కడ కూడా నువ్వు చేయవలసినటువంటి బాధ్యతలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మళ్ళీ చక్కదిద్దుకుని తొందరగా వచ్చేస్తావు కదా అన్నట్టుగా చెప్తున్నాడు చక్కగా. అవశ్యం చైవ గంతవ్య భవతా ద్వారకాపురి, అత్యవసరమైతే వెళ్ళిరా నాయన, కాదని దేవుని అని చెప్పన్నట్టుగా ధర్మరాజు పంపలేక పంపించలేక సరే అంటున్నాడు. శ్రీ వైశంపాయన ఉవాచ ఏవ ముక్తః స ధర్మాత్మా యుధిష్ఠిర సహాయవాన్ అభిగమ్యాబ్రవీత్ ప్రీతః పృథాం పృథుయశా హరిః. ఈ విధంగా ధర్మాత్ముడైనటువంటి యుధిష్ఠిరుడు పలకగా అభిగమ్య అబ్రవీత్ ప్రీతః సంతోషించినటువంటి మనసు కలిగిన వాడే శ్రీకృష్ణ పరమాత్ముడు. పృథాం అంటే కుంతీదేవి, పృథాం పృథు యశా హరి, శ్రీహరి స్వయంగా తన మేనత్త అయినటువంటి కుంతీదేవి దగ్గరికి వెళ్ళి ఆవిడికి నమస్కారం చేసి, అమ్మా నీ పుత్రుడు సామ్రాజ్యాన్ని యజ్ఞాన్ని చక్కగా సుసంపన్నం చేశారు అంటూ నమస్కారం పెట్టి వెళ్తున్నాడు. సామ్రాజ్యం సమనుప్రాప్తా పుత్రాస్తే అద్య పితృష్వసః. హే పితృష్వసః అంటే మేనత్త అత్తయ్య, సామ్రాజ్యాన్ని సమనుప్రాప్తాః పుత్రాః తే తే పుత్రాః నీ కుమారులు పాండవుల ఐదుగురు కూడా సమస్త సమయమైనటువంటి సామ్రాజ్యం, కేవలం ఒక్క ఇంద్రప్రస్థం మాత్రమే కాదు, సమస్త సామ్రాజ్యాలను మొత్తం భూమండలాన్నంతా జయించారు. సిద్ధార్థా వసుమంతశ్చ సాత్వం ప్రీతిమవాప్నుహి. సిద్ధ ప్లస్ అర్థాహ అంటే వాళ్ళ కోరికలన్నీ సిద్ధించబడినటువంటి వారై ఉన్నారు. ఇప్పుడు ఇంక వారికి కోరికలే ఉంటాయి, అన్ని కోరికలు తీరినాయి. చక్కగా ఎక్కడో ఏకచక్రాపురంలో ఉన్నటువంటి వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, ద్రౌపదిని వివాహం చేసుకున్నారు, పుత్రుల్ని కన్నారు. చక్కగా ఇంద్రప్రస్థం వచ్చింది. ఇంద్రప్రస్థమే కాకుండా సమస్త భూమండలాన్ని జయించారు, రాజసూయం అయిపోయింది. కాబట్టి ఇంకా వాళ్ళకి తీరని కోరిక ఏముంది? సిద్ధ అర్థాహ వసుమంతశ్చ, భూమండలం అంతా వారిది అయిపోయింది. అట్లాంటి కొడుకుల్ని కన్న తల్లివి నువ్వు ధన్యురాలు అయ్యావు. సాత్వం ప్రీతిమవాప్నుహి, ఆ కొడుకులతో నువ్వు సంతోషంగా ఉండత్తయ్యా అని వెళ్తూ నమస్కారం చేశాడు. అనుజ్ఞాతస్త్వయా చాహం ద్వారకాం గంతుముత్సహే, కాబట్టి నీ అనుజ్ఞ కావాలి, నేను వెళ్ళటానికి ద్వారకా నగరానికి వెళ్తున్నాను కాబట్టి నీ అనుజ్ఞ కావాలి అని చెప్పి ఆ మేనత్తకి కుంతీదేవికి నమస్కారం చేసి ఆవిడ అనుజ్ఞ తీసుకుని ఆ పక్కనే ఉన్నటువంటి సుభద్రని, కృష్ణుడి యొక్క సోదరి అయినటువంటి సుభద్రని, అలాగే చెల్లెల్లాంటిదైన ద్రౌపదీదేవికి కూడా ఒక్కసారిగా వెళ్ళొస్తానని చెప్పి బయలుదేరుతున్నాడు. సుభద్రాం ద్రౌపదీం చైవ సభాజయత కేశవ. చెల్లెలిద్దరికీ కూడా ఒకసారి వెళ్ళొస్తానని చెప్పి మళ్ళీ వస్తానమ్మా కలుస్తానని చెప్పి బయలుదేరుతున్నాడు కేశవుడు. నిష్క్రమ్యాంతః పురాస్తస్మాత్ యుధిష్ఠిర సహాయవాన్. యుధిష్ఠిరుడి యొక్క సహాయంతో ఆ అంతఃపుర భవనం ఏదైతే ఉందో ఆ పురభవనం నుంచి నిష్క్రయాంతః బయటకు వచ్చాడు. చక్కగా ద్వారకా నగరానికి ప్రయాణం సన్నద్ధమై అక్కడ ఉన్నటువంటి పండితుల్ని, పురోహితుల్ని, బ్రాహ్మణుల్ని వాళ్ళందరూ కూడా గౌరవించి స్నాతశ్చ కృతజప్యశ్చ బ్రాహ్మణాన్ స్వస్తి వాచ్య చ. బయలుదేరేటప్పుడు చక్కగా స్నానాధికాలు, కృత జప్యశ్చ చేసుకోవలసినటువంటి పూజాధికారులు ఏవైతే ఉంటాయో ఆ పూజాధికారులు, సంధ్యావందనాదులు మొదలైనటువంటి జపాలు మొదలైనటువంటివన్నీ చేసుకుని బ్రాహ్మణుల చేత స్వస్తి వాచనములు మొదలైనటువంటివన్నీ కూడా అందుకుని శ్రీకృష్ణ పరమాత్ముడు తతో మేఘవపు ప్రగ్వ్యం స్యందనం చ సుకల్పితం యోజయిత్వా మహాబాహుర్దారుక సముపస్థితః. ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్ముడు సిద్ధమయ్యాడో, దారుకుడు అంటే రథసారథి, శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క రథసారథి పేరు దారుకుడు. ఆ దారుకుడు చక్కగా ఆ నాలుగు అశ్వములతో కూడినటువంటి మేఘపుష్ప అవలాకాలు మొదలైనటువంటి వాటితో కూడినటువంటి రథాన్ని సిద్ధం చేశాడు. తతో మేఘవపు ప్రగ్వం, మేఘవపు శరీరం, అట్లాంటి శరీరం కలిగిన వాడు, నీలమేఘ ఛాయతో ఉన్నటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క స్యందనం చ సుకల్పితం. స్యందనం అంటే రథం, చక్కగా సిద్ధం చేసి ఆ స్వామివారి ప్రయాణానికి అన్ని సిద్ధం చేసి పెట్టాడు దారుకుడు. యోజయిత్వా మహాబాహుర్దారుక సముపస్థిత, సిద్ధంగా ఉన్నాడు దారుకుడు కూడా ప్రయాణం రథసారథ్యం వహించడానికి. అక్కడ సిద్ధంగా ఉన్నటువంటి ఆ రథంలో శ్రీకృష్ణ పరమాత్ముడు అక్కడికి చేరుకుని రథం ఎక్కాడు. ఎలా ఎక్కాడో చూడండి ఒకసారి. అంటే ప్రయాణం అయ్యేటప్పుడు ఎలా వెళ్ళాలి అనేటువంటిది దీని నుంచి మనం నేర్చుకోవాలి. శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటి వాడు హస్తినాపురం ఈ ఇంద్రప్రస్థం నుంచి ద్వారకా నగరానికి బయలుదేరుతున్నప్పుడు తాను ఏం చేశాడు? రథానికి వెళ్ళేటువంటి వాహనాలకి ఎప్పుడు కూడా ప్రయాణం చేసేటప్పుడు ఆ వాహనాలకి మనమైతే ఏం చేస్తాం, స్వామి ఏం చేస్తున్నారు చూడండి. ఇది గమనించుకుని మనం ఎప్పుడైనా ప్రయాణం చేసేటప్పుడు ఎలా ప్రయాణించాలని తెలుసుకోండి, ప్రయత్నించి ఆచరించండి. ఉపస్థితం రథం దృష్ట్వా తార్క్ష్య ప్రవరకేతనం ప్రదక్షిణముపావృత్య సమారుహ్య మహామనాః. శ్రీకృష్ణ పరమాత్ముడు తార్క్ష్య ప్రవర కేతనం, కేతనము అంటే జెండా. ఆ రథం మీద జెండా ఎవరున్నారంటే గరుత్మంతుడు. తార్క్ష్య ప్రవరుడు, పక్షిరాజైనటువంటి గరుత్మంతుడు, వైనతేయుడు, వినతానందనుడు ఆ కేతనంగా ఉన్నటువంటి ఆ ధ్వజాన్ పతాకం కలిగినటువంటి ఆ ఉత్తమమైనటువంటి రథాన్ని సమీపించి ఉపస్థితం, ఉపస్థితం అంటే సమీపించడం, ఆ రథాన్ని సమీపించి శ్రీకృష్ణ పరమాత్ముడు చక్కగా చూసి అంత సిద్ధంగా ఉండటం చూసి సంతోషించి దాన్ని వెంటనే అధిరోహించకుండా ఏం చేశాట? ప్రదక్షిణముపావృత్య, ప్రదక్షిణం చేశాట. ఆ రథానికి నమస్కారం చేస్తూ ప్రదక్షిణ చేశాట. ప్రదక్షిణముపావృత్య ఆ తర్వాత సమారుహ్య మహామనా, గరుత్మంతుడితో కూడుకుని ఉన్నటువంటి ఆ రథానికి శ్రీ మహావిష్ణువే ప్రదక్షిణ చేశాడంటే ప్రయాణం సందర్భంలో వాహనానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో గమనించారా? మరి మనం దూర ప్రాంతాలకు వెళ్తూ ఉంటాం, మన వెహికల్స్ మీద వెళ్తూ ఉంటాం, ఆ వాహనాలకి ఎంత విశేషత ఉంటుందో అది అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ వాహనాల్లో చక్కగా ఆ భగవంతుని ప్రతిమ ఒకటి పెట్టుకుని దాన్ని పూజించడము, అలాగే వాహనానికి కూడా చక్కగా అవసరమైతే గుడికి తీసుకువెళ్ళి పూజ చేయించడము, దానికి ప్రదక్షిణ చేయటము, కొబ్బరికాయ కొట్టి చక్కగా ప్రదక్షిణ చేయటము, ఆ తర్వాత ప్రయాణం అనేటువంటి చక్కగా మనం సుగమం చేసుకుంటూ ఉండటం, వెళ్ళేటప్పుడు కూడా భగవన్నామ సంకీర్తనతో చక్కగా మన నామ సంకీర్తన కానీ శ్రవణాదులు కానీ మంచి విషయాలు వింటూ వెళ్ళటం కానీ అట్లాంటిది చాలా అవసరం అని చెప్పి చెప్పడం ఇక్కడ జరుగుతుంది. శ్రీకృష్ణ పరమాత్మునంతటి వాడే ఆ రథానికి ప్రదక్షిణ చేసి బయలుదేరుతున్నాడంటే ఇంకేం చెప్పాలి? ప్రయాణం విషయాల్లో అంత జాగ్రత్తలు అవసరం.
ప్రదక్షిణముపావృత్య సమారుహ్య మహామనాః ప్రయయౌ పుండరీకాక్షస్తతో ద్వారవతీం పురీం. ప్రయయౌ అంటే బయలుదేరును అని. పుండరీకాక్షుడు ఆ పద్మపత్రేక్షణ స్వామి, పద్మాల వంటి కళ్ళు కలిగినటువంటి నేత్రములు కలిగినటువంటి ఆయన ద్వారవతీం పురీం ప్రయయౌ, ద్వారకా నగరానికి ప్రయాణం అయ్యాడు. బయలుదేరుతూ ఉంటే ఆ రథంలో ఎక్కగానే వెనకాల అనుసరించి వస్తున్నటువంటి వారు ఎవరయ్యా అంటే తం పద్భ్యామనువ్రాజ ధర్మరాజో యుధిష్ఠిర. కాలినడకన ధర్మరాజు, మొత్తం సామ్రాజ్యానికి అధిపతి అయినటువంటి, భూమండలానికి అధిపతి అయినటువంటి ధర్మరాజు పద్భ్యాం పాద నడకలతో, పాదాలతో పక్కన రథం పట్టుకుని అలా కృష్ణుడి వైపే తదేకంగా చూస్తూ అడుగులు వేస్తూ నడుస్తున్నాడు. సాగనంపటం, ఆత్మీయుల్ని సాగనంపేటువంటి విధానం అట్లా ఉండాలి. తన ఆత్మీయులు ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు వెళ్తున్నారంటే వాళ్ళ వైపే చూస్తూ వదలలేక వదలలేక ఆ ధర్మరాజు పద్భ్యామనువ్రాజ కొంచెం దూరం అలా సాగనంపటం. ఎవరితో పాటుగా భ్రాతృభిః సహిత శ్రీమాన్ వాసుదేవం మహాబలం. ఆ కృష్ణ పరమాత్మని సోదరులతో పాటుగా, ఎంత భక్తి ఎంత వినయం చూడండి పాండవులకి. వాళ్ళని చూసి మనం ఎన్ని నేర్చుకోవాలి. సోదరులతో పాటుగా అన్నగారిని చూసి నలుగురు తమ్ముళ్ళు కూడా అలా వాళ్ళు కూడా నడుస్తూ తతో ముహూర్తం సంగృహ్య స్యందన ప్రవరం హరిః అబ్రవీత్ పుండరీకాక్ష కుంతీపుత్రం యుధిష్ఠిరం. తతో ముహూర్తం సంగృహ్య, అలా కొంచెం దూరం అలా అంతఃపురం నుంచి కొంచెం దూరం అలా రథంలో మెల్లగా నడుస్తూ ఉన్నది రథం. వాడితో పాటుగా ధర్మరాజు కూడా నడిచారు. కొంచెం దూరం అవ్వంగానే అక్కడ ఒక ముహూర్త కాలం పాటు రథాన్ని స్యందన ప్రవరం, ఆ రథాన్ని ఆపి శ్రీహరి పుండరీకాక్షుడు యుధిష్ఠిరుడితో అంటున్నట్ట, అబ్రవీత్ కుంతీపుత్రం యుధిష్ఠిరం. కుంతీపుత్రుడైన ధర్మరాజుతో ఈ విధంగా అంటున్నట్ట, నాయనా నువ్వు ఉండు, నేను వెళ్ళొస్తాను, రాజ్యం జాగ్రత్తగా పరిపాలించుకో అని వెళ్ళేటప్పుడు చక్కగా జాగ్రత్తలు చెప్పి వెళ్తున్నాడు. ఏం చెప్తున్నాడు అనేది ముఖ్యమైనటువంటి శ్లోకం. అప్రమత్త స్థితో నిత్యం, అప్రమత్తంగా ఉండు నాయన, నిత్యం జాగ్రత్తగా ఉండు అని అర్థం. జాగ్రత్తలు చెప్తున్నాడు. అప్రమత్త స్థితో నిత్యం ప్రజా పాహి విశాంపతే పర్జన్యమివ భూతాని మహాద్రుమమివ ద్విజాః. పాహి ప్రజాః విశాంపతే, ఓ మహారాజా, ప్రజాః పాహి, ప్రజలను బాగా ఎప్పుడు ఎలా కాపాడాలో కంటికి రెప్పలా అలా కాపాడుతూ ఉండు. ప్రజలని కాపాడటమే నీ బాధ్యత. పాహి అంటే రక్షించుట.
ప్రజల్ని కన్నబిడ్డల్లా పరిపాలించు. ఎలా అంటే పర్జన్యమివ భూతాని, మేఘుడు సమస్తమైన ప్రాణుల్ని రక్షించినట్టుగా, మేఘుడు జీవనాధారమైనటువంటి జలముల్ని వర్షించి సమస్త ప్రాణుల్ని కూడా ప్రాణాన్ని నిలబెడతాడు. అలా నువ్వు నిలబెట్టు. అలాగే మహాద్రుమమివ ద్విజాహ, సమస్తమైనటువంటి ద్విజులకి, ద్విజ అంటే పక్షులు, అనేక వందలాది పక్షులకి ఆశ్రయమైనటువంటి మహావృక్షంలాగా, ద్రుమము అంటే వృక్షం, వందలాది పక్షులకి ఆధారభూతమైనటువంటి మహావృక్షాలు కొన్ని ఉంటాయి. అట్లాంటి మహాద్రుమమివ ద్విజాహ, పక్షులకి మహావృక్షాలు ఆశ్రయమైనట్టుగా, సమస్త ప్రాణులకి కూడా మేఘుడు ఆశ్రయమైనట్టుగా, సమస్త దేవతలకి ఇంద్రుడు ఆశ్రయమైనట్టుగా నువ్వు నీ ప్రజల్ని సంరక్షించుకుంటూ ఉండు. బాంధవాస్యోపజీవంతు సహస్రాక్షమివామరాహ. అమరాహ అంటే దేవతలు. దేవతలందరికీ సహస్రాక్షుడైనటువంటి ఇంద్రుడు ఏ విధంగా అయితే రక్షకుడు, దేవాధిదేవుడు, అలా నీ బాంధవులందరికీ, నీ ప్రజలకి, నీ బంధువులకి, నీ వారికి అందరికీ కూడా నువ్వు రక్షకుడిగా ఉండుగాక, జాగ్రత్తగా పరిపాలన చేసుకోనాయన అంటూ చక్కగా హితవు చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఎందుకంటే రాజ్యం సంపాదించడం ఒకే తేదే, సంపాదించిన రాజ్యాన్ని దాన్ని సంరక్షించుకుంటూ వృద్ధి చేసుకుంటూ కాపాడుకోవడం మరింత కష్టతరమైనటువంటిది. ఎప్పుడు కూడా డబ్బు వచ్చింది కదా అనుకుంటాం, డబ్బు వచ్చిన తర్వాత, సంపదలు వచ్చిన తర్వాత దాన్ని కాపాడుకోవడం ఎంత కష్టం, నిలబెట్టుకోవడం ఎంత కష్టం. కాబట్టి అవి జాగ్రత్త. కృత్వా పరస్పరేణైవ సంవాదం కృష్ణ పాండవౌ. ఈ విధంగా కృష్ణ పాండవులు ఇద్దరు కూడా, శ్రీకృష్ణ యుధిష్ఠిరులు ఇద్దరు కూడా చక్కగా సంవాదం జరిపి మాటలు చక్కగా జరుపుకుని పరస్పరేణ కుశల ప్రశ్నలు అయిపోయినాయి. వెళ్తూ వెళ్తూ వీడలేక వీడలేక విడిచిపెట్టినటువంటి సందర్భాలు ఇవన్నీ కూడా. అన్యోన్యం సమనుజ్ఞాప్య, సమనుజ్ఞాప్య అంటే వెళ్ళొస్తాను, సరే వెళ్ళిరా, జాగ్రత్త, నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను జాగ్రత్తగా ఉంటాను, నువ్వు జాగ్రత్త, ఈ విధమైనటువంటి అన్యోన్యం సమనుజ్ఞాప్య జగ్మతు స్వగృహాన్ ప్రతి, వారి వారి స్థలాలకి వారి యొక్క గృహాలకి ఇద్దరు కూడా చేరుకున్నారు. ఇటు యుధిష్ఠిరుడు వెనక్కి వచ్చాడు, శ్రీకృష్ణ పరమాత్మ ముందుకు వెళ్ళాడు. గతే ద్వారవతీం కృష్ణే సాత్వత ప్రవరే నృప నృప మహాదుర్యో. ఎప్పుడుతో ఎవరితో పాటు వెళ్ళాడంటే సాత్వత ప్రవరే అన్నాడు. సాత్వత ప్రవరుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు ద్వారకా నగరానికి అలా వెళ్ళిపోయాడు. ఈయనతో పాటుగా సాత్యకి అలాగే కృతవర్మ మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా ఆ రథంలో వింధ్యామరలు వేస్తూ సేవలు చేసుకుంటూ బయలుదేరారు. వాళ్ళతో పాటుగా వెళ్ళిపోయాడు శ్రీకృష్ణ పరమాత్మ. అందరూ వెళ్ళిపోయారు, రాజులు వెళ్ళిపోయారు, కృష్ణ పరమాత్ముడు వెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మిగిలినటువంటి వాళ్ళు ఈ రాజసూయానికి వచ్చి మిగిలిన వాళ్ళు ఇంకా ఎవరో ఉన్నారట. వాళ్ళ అసలైనటువంటి పెద్దవాళ్ళ గురించి చెప్తున్నాడు ఇక్కడ వ్యాసుడు. ఎవరా పెద్దలంటే మహాదుర్యోధనో రాజా శకునిశ్చాపి సౌబలః. మహారాజు అయినటువంటి దుర్యోధనుడు, శకుని మామ, శకునిశ్చాపి సౌబలపుత్రుడైనటువంటి శకుని, వీళ్ళిద్దరూ కూడా ఇంకా అక్కడే ఉన్నారు రాజసూయ యాగం అయిన తర్వాత. సూతపుత్రశ్చ గధేయ సహ దుశ్శాసనాధిభిః. సూతపుత్రుడైనటువంటి రాధాకుమారుడైనటువంటి కర్ణుడు, అలాగే ఇక్కడ గధేయ అని పడింది, రాధేయ అని ఉంది. అలాగే దుశ్శాసనాదిభి, దుశ్శాసనుడు అంటే దుష్ట చతుష్టయం, ఈ నాలుగు దుష్టగ్రహాలు అక్కడే ఉన్నాయి ఇంకా. సర్వకామగుణోపేతైరర్చయ అర్చ్యమానస్తు భారత తస్యాం సభాయాం దివ్యాయాం అవసంస్తత్ర పాండవైః. తస్యాం సభాయాం, ఆ సభలో, రాజసూయ మహాసభలో దివ్యమైనటువంటి ఆ సందర్భంలో సర్వకామ గుణోపేతై అర్చ్యమానస్తు భారత, అందరినీ అర్చించి పంపించిన తర్వాత ఇదిగో ఈ నలుగురు మాత్రం మిగిలారయ్యా, ఇంకా వీళ్ళు మాత్రం వెళ్ళాలి. ఎందుకంటే ఇక రాబోయేటువంటి సభాపర్వం యొక్క చివరి ఘట్టం తర్వాత అధ్యాయాలు వీళ్ళతోనే ముడిపడి ఉన్నాయి. ఇంకా దుర్యోధనుడు అవమానించబడుట, అవమానించబడేది వాడు గుంటలో పడ్డాడు అంతే, బురదలో. అద్భుతమైనటువంటి మడుగుంటే ఆ పెద్ద సరోవరం, ఆ సరోవరం నేల అని చెప్పి భ్రమపడి ఆ నేలలో ఆ మడుగులో పడిపోవడం, దుర్యోధనుడి యొక్క వస్త్రాలు తడిసిపోవడం జరిగింది. అక్కడ ద్రౌపది నవ్వింది అని మాత్రం మహాభారతంలో ఎక్కడా ఉండదు, ఎవరు లేరు అక్కడ ఆ సందర్భంలో. కానీ వీడు మాత్రం దుర్యోధనుడు ద్రౌపది నవ్వింది అని మాత్రం తండ్రికి చెప్పుకున్నాడు వాడికి వాడే. ఎందుకంటే తండ్రికి కోపం రావటం కోసం పాండవుల మీద. కాబట్టి అబద్ధపు బతుకు కలిగినటువంటి దుర్యోధనుడు మాత్రమే అలా చెప్పుకున్నాడు తప్ప అసలు జరిగిన విషయం వేరు. మనకి సినిమాల్లో కూడా అలా చూపించేశారు, అది మన దౌర్భాగ్యం. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి శిశుపాలవధ పర్వణి ద్విసప్తతితమో అధ్యాయ సమాప్తః. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.